అమ్మా, ఈరోజు చెప్పాను కదా నీకు లాస్ట్ ఎపిసోడ్లో నెక్స్ట్ వీక్ చేస్తున్నాం varalakshmi vratham అని. దానికి ఇక చెప్పాల్సిందే ఉంది మేడల గురించి. అమ్మవారికి చీర కావాలి, తన చీర కట్టుకోవాలి కొత్తది, ఒక ముత్తైదుకి ఒక చీర పెట్టాలి. సరే, పర్చేసింగ్ చీరలు కొనటం కోసం బయలుదేరుతున్నాం. చాలామంది సిస్టర్స్ చెప్తుంటారు నాతోటి, హడావిడి హడావిడి చెయ్యొచ్చు అమ్మా మీరు చెప్పినట్టుగా పెళ్ళిళ్ళకో ఇంకే ఇతర ఫంక్షన్లు చాలా ఉంటాయి, హడావిడి చేసే ఫంక్షన్లు కొన్ని ఉంటాయి. సింపుల్ అండ్ స్మార్ట్గా ఉంటే ఏంటంటే అందంగా ఉంటుంది, మనకు ఆనందం, నిజంగా మనకు శ్రమ ఉండదు, ఎదటోళ్ళకి శ్రమ ఉండదు. బట్టల shopping అయిపోయింది. వరలక్ష్మీదేవి పూజ కాబట్టి ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి రూపు ఇంపార్టెంట్ అమ్మా. ఒకప్పుడైతే చక్కగా 500 కాడి నుంచి నేను చూస్తున్న 500 1000 రూపాయలకు రూపు వచ్చేది. ఈ రోజున 8,000, 9,000, 10,000 అంటున్నారు అర గ్రాము రూపుకి. హాయ్ అండి, మీ వాడిని, మీ అందరి వాడిని, మీ Vijay Kolagani. అమ్మా, ఈరోజు చెప్పాను కదా నీకు లాస్ట్ ఎపిసోడ్లో నెక్స్ట్ వీక్ చేస్తున్నాం varalakshmi vratham అని. దానికి ఇక చెప్పాల్సిందే ఉంది మేడల గురించి. అమ్మవారికి చీర కావాలి, తన చీర కట్టుకోవాలి కొత్తది, ఒక ముత్తైదుకి ఒక చీర పెట్టాలి. సరే, పర్చేసింగ్ చీరలు కొనటం కోసం బయలుదేరుతున్నాం. ఇంతవరకు అయితే శారీస్, ఇక లేడీస్కి శారీస్ డ్రెస్సులు అంటే చెప్పక్కర్లేదు. ఎనీవే, నేనైతే మాత్రం ఆ డ్రెస్ పర్చేసింగ్కి వెళ్తున్నాను. ఈరోజు నేను ఖాళీగా ఉన్నానమ్మా, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. మీ వదిన నేను కలిసి ఇప్పుడు షాప్కి వెళ్తున్నాం. అక్కడ షాప్లో ఏముంటాయి ఏంటో కూడా మీకు చూపిస్తాను. ఎలాగైతే శారీస్కి వెళ్తున్నాం, మా మణికొండ నుంచి దగ్గరే ఒక 10 కిలోమీటర్స్ షాప్ అది, తీసుకోవడానికి వెళ్తున్నాం. బడ్జెట్ నేను మీ వదినకి చెప్పే కంటే కూడా తనకి తనగా తెలుసుకుంది, ఇలా కొంటే బాగుంటుందంటే ఇంతకే కొందాం, ఇంత తక్కువలో తీసుకుందాం. స్తోమత అనేది ఎప్పుడూ గుర్తుంచుకోండి. ఇప్పుడు చాలాసార్లు చెప్తుంటా నేను, 100% అమ్మా. దేవుడు వచ్చేసి 10,000, 50,000, 1,00,000 రూపాయలు పెట్టి చీర కొని కట్టమని అడగలేదు, ఎప్పుడూ అడగల. అది నిజం. అది మనం రూపాయి పెట్టినా కొన్నా ఒకటే, 1,00,000 రూపాయలు పెట్టుకున్నా ఒకటే. అది భగవంతుడికి సమర్పించేది కాబట్టి, మనం కట్టుకునేది కాబట్టి జాగ్రత్త, తక్కువలో చీప్ అండ్ బెస్ట్ అంటారు చూసారా, అది నా చిన్నప్పటి నుంచి వింటున్నా. తక్కువ రేట్లో మంచిగా ఉండాలి చీర అని, చాలా చక్కగా ఉండాలని. అలాగా మంచి బట్టలు నేను కూడా అంతే, చీప్ అండ్ బెస్ట్. ఒక 1000 రూపాయల్లో షర్ట్ వచ్చిందా ఆనందంగా తీసుకుంటా. అదే 10,000 పెట్టి షర్ట్ అసలు కొనను నేను, అసలు వెళ్ళను. మావిడ ఎప్పుడైనా ఒక 2000 పెట్టి ఒక షర్ట్ తీసుకొస్తే ఎందుకు షర్టు, 2 షర్ట్లు వచ్చాయి కదా నాకంట. నిజం అమ్మ, అది అబద్ధం కాదు. నా డ్రెస్సులు కూడా మీరు చూస్తుంటారు, అన్ని 1000 రూపీస్ కాటన్ షర్ట్స్ ఎక్కువ మ్యాక్సిమం అయ్యే పడతా. ఎనీవేరా thank you very much. మేమైతే షాప్కి వెళ్తున్నాం. ఇక చూసారు కదా రోడ్స్ అన్నీ ఎలా ఉన్నాయి. ఇది హైదరాబాద్ రోడ్స్ చెప్పక్కర్లేదమ్మా.
ప్లెయిన్ శారీస్.
ప్లెయిన్లోనే అదొక స్టైలు. అమ్మవారికి బాగుంటుంది ప్లెయిన్ కూడా. అమ్మవారికి అలంకరణ చేస్తావు కాబట్టి ప్లెయినే ఉంటే బెటరు. నీకు ఈసారి నీకు కన్ఫర్మ్. ఇది
సారీ ఇది ఓపెన్ చేయి, పళ్ళు ఎలా వస్తుంది? రన్నింగ్ బ్లౌజ్, శారీ ఓపెన్ బ్లౌజ్ అది పక్కన పెట్టు.
జాకెట్ ప్లెయిన్ వచ్చింది. అమ్మవారికి చీర పెట్టే ముత్తైదుకు చీర చూడు ఒకసారి. అది కూడా బాగుందమ్మా,
పులుపు టైప్.
కానీ కాటన్ అయితేనే కరెక్ట్.
ఇలా సింపుల్గా జరీ వచ్చి పెట్టుబడికి బాగుంటుంది.
ఎంత పడుతుందమ్మా ఇది ఒకటి?
999 సార్.
శారీస్ కలెక్షన్స్ అన్నీ ఉన్నాయి, అన్నీ నచ్చుతున్నాయి. కానీ కలరు డార్క్ అమ్మ, బాల తెల్లగా ఉన్న వాళ్ళకి బాగుంటుంది, చాలా బాగుంటుంది ప్లెయిన్లో. ప్రస్తుతానికి ఇవైతే సెలెక్ట్ చేసుకున్నాం.
ఇదేనా ఇంకోటి మనం చూస్తాం.
డ్రెస్సెస్ ఉన్నాయి, saris collections, dress materials, everything అండి ఇక్కడ. ఇదేది కూడా నేను ప్రమోషన్ కోసం చేసేది కాదమ్మా, నేను కొనుక్కోవటానికి వచ్చాను, అందుకనే మీకు చూపిస్తున్నాను. ఇంకొక షాపుకి వచ్చేసాం. లేడీస్తో తిరిగితే బోర్ అంటారు కానమ్మా, పిచ్చ టైంపాస్. ఎందుకంటే 4-5 షాపులు తిరక్కోకుండా మీరు వదలరు, చాలామంది బోర్గా ఫీల్ అవుతారు. టైం పాస్ చేసుకునే వాళ్ళకి మాత్రం సూపరు. మంగళ్య దీంట్లో కూడా ఇంకొక శారీ కొంటుందంట, అక్కడికి వెళ్ళాను అక్కడ ఒక 2 శారీలు కొన్నాం. షాప్లోకి వెళ్ళింది తను ఇప్పుడు. ఇక్కడ కూడా ఒక చీర కొనేసుకుంటే సరిపోతుంది. మాంగళ్య shopping మాల్. కార్లో కూర్చున్నానమ్మా, వర్షం వస్తుంది బాగా. ఇది నార్సింగ్ అంటారు. కన్స్ట్రక్షన్ చూసారా ఎంత పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ వస్తున్నాయో. పక్కనే బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఒకటి ఉంది, దాని పక్కనే పెద్ద పెద్ద మాల్స్, షాప్స్ అన్నీ పడిపోయినాయమ్మా ఇక్కడ. Shopping కంప్లీటెడ్. మాంగళ్య shopping మాల్లో కూడా చేసామమ్మా. మళ్ళీ చెప్తున్నా, ఇస్తా అంటే ప్రమోషన్, మేము కొనటానికి వచ్చాము రా తల్లి. వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన shopping, బట్టలు. shopping అయిపోయింది. ఇప్పుడు పాపకు కూడా డ్రెస్ ఆల్రెడీ కుట్టించేసాం, లంగావోణి. తనకు కావాల్సిన శారీస్ కొంది, అమ్మవారికి కావాల్సింది, ముత్తైదువుకు కావాల్సింది, అలాగే 11 మంది ముత్తైదులకి జాకెట్ గుడ్లు తాంబూలం ఇచ్చేదానికి. ఇప్పుడు వచ్చేసి మేము నాకు బాబుకి పట్టు పంచ షర్ట్లు కోసం వెళ్తున్నాం. అది వెళ్ళి కూడా పర్చేస్ చేసుకుంటాము, అది కూడా చూడండి. Simple and smart. ఎప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటే, చాలామంది సిస్టర్స్ చెప్తుంటారు నాతోటి, హడావిడి హడావిడి చెయ్యొచ్చమ్మా మీరు చెప్పినట్టుగా పెళ్ళిళ్ళకో ఇంకే ఇతర ఫంక్షన్లు చాలా ఉంటాయి, హడావిడి చేసే ఫంక్షన్లు కొన్ని ఉంటాయి. సింపుల్ అండ్ స్మార్ట్గా ఉంటే ఏంటంటే అందంగా ఉంటుంది, మనకు ఆనందం, నిజంగా మనకు శ్రమ ఉండదు, ఎదటోళ్ళకి శ్రమ ఉండదు, చాలా బాగుంటుంది రా తల్లి. నాకు తెలుసు ఆ విషయం. నేను కొంచెం శ్రమ పడ్డా పర్వాలేదు, కానీ ఎదటోళ్ళకి మాత్రం శ్రమనివ్వను. కష్టం ఎదటోళ్ళు పడేటప్పుడు ఎదటి వాళ్ళు ఎప్పుడు మనం తిట్టుకోకూడదమ్మా, ఒకటి గుర్తుంచుకోండి, మనం చేసే పనికి ఎదటి వాళ్ళు తిట్టుకోకూడదు.
చేశారులే అమ్మ, చెందారులమ్మ, ఎంత దూరం వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళాలంటావా, ఈ ఆలోచనలు రాకూడదు. పిలవంగానే వచ్చేటట్టు ఉండాలి, అది కరెక్ట్ ప్రతిదానికి కూడా. కొంతమంది చెప్తుంటారు పిలవ పెట్టని పేరంటానికి వచ్చారమ్మా అని. దాంట్లో తప్పు లేదమ్మా. మన మీద ఉన్న గౌరవంతో, మన మీద ఉన్న రెస్పెక్ట్ తోటి వాళ్ళు నిజంగా వస్తారు. వాళ్ళని దూషించడం కూడా నాకు తెలిసినంత వరకు తప్పు అంటా నేను. అది పిలిచినా పిలవకపోయినా కూడా వచ్చి ఆశీర్వదిస్తున్నారంటే ఎంత గొప్ప మనసు అయి ఉండాలి. వాళ్ళు ఎంత, వాళ్ళకి ఈ ప్రతి మనిషికి ఏదో ఒక పని ఉంటుంది, ఏదో ఒక పని ఉంటుంది. ఆ పనులన్నీ ఆపుకుని మన ఫంక్షన్కి వస్తున్నారు, మనల్ని ఆశీర్వదించడానికి వస్తున్నారంటే చాలా గ్రేట్ కింద ఫీల్ అవుతాను. వరలక్ష్మి వ్రతానికి అంటారా తప్పదు. ముత్తైదులందరికీ కూడా మిస్సెస్ చెప్తుంది అందరికీ చాలా బాగా. ప్రతి సంవత్సరం నేను మొదలుపెట్టింది వరలక్ష్మి వ్రతంతో వ్లాగ్స్, మీ అందరికీ తెలుసు. varalakshmi vratham అంటే మనకు చేతనైనంతలో మన స్తోమతకు తగ్గట్టుగా మనం చేసుకుంటాం ఎప్పుడు కూడా. దీంట్లో ఎలాంటి మార్పులు చేర్పులు అయితే ఉండవు, మనకు తగ్గట్టుగానే ప్రతిదీ కూడా. నాకు బాబుకి పట్టు పంచ షర్ట్ కోసం వచ్చాం, సేమ్ ప్యాటర్న్ బాగుంటాయి. రామరాజ్ కలెక్షన్స్, కలర్ఫుల్ షర్ట్స్ అన్నీ ఉన్నాయి సార్. ఇప్పుడు కూడా రామరాజు కూడా ఇంతకుముందు ఒకప్పుడు వైట్ అండ్ వైట్, ఇప్పుడు కలెక్షన్స్ బాగా తీసుకొచ్చారు. కలర్స్ కానీ కలెక్షన్స్ కానీ ప్రింటెడ్లోనే మంచి మంచి ప్యాటర్న్స్ వచ్చినాయి.
మ్యాచింగ్.
సేమ్ బోర్డర్, అదే కాపర్ కలర్.
ఇది నార్మల్.
ఇంకా పూజలకి వేస్తుంది, ఇది బ్రౌన్ వేస్తాము, ఇది కాపర్కి వెళ్తాము. సేమ్ 38 అయితే సేమ్ ఉంది, సేమ్ సేమ్ కలర్స్ ఉన్నాయి.
సేమ్ ఉన్నాయన్నీ.
ఇది ఇది నీ ఇష్టం, ఎప్పటి నుంచి అంటున్నావుగా
ఇద్దరు సేమ్ వేసుకుంటారా? ఈ కలర్ కంటే కింద ఎల్లో బాగుంది అనుకుంటా.
వెళ్ళే మరి దొరుకుతాయి మరి చూడు, అడిగి చూడు.
38లో ఎల్లో ఉందా కింద?
ఇది కదా ఆ కలర్ 40లో ఉంది, అది చూడు ఒకసారి నాన్న.
ఇదే. అదే బాగుంది. ఉంది, కింద ఉంది, కింద 40 ఉంది,
40లో మొత్తం అవే కలర్స్.
40 ఉందా?
కింద 40 చూసాను.
సరే చూసుకొని ఇష్టం.
ఇది బాగుంది అంటున్నా.
బట్టల shopping అయిపోయింది. వరలక్ష్మీదేవి పూజ కాబట్టి ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి రూపు ఇంపార్టెంట్ అమ్మా. ఒకప్పుడైతే చక్కగా 500 కాడి నుంచి నేను చూస్తున్నా 500 1000 రూపాయలకు రూపు వచ్చేది. ఈ రోజున 8,000, 9,000, 10,000 అంటున్నారు అర గ్రాము రూపుకి. రోజులతో పాటు జనరేషన్తో పాటు కాస్ట్ కూడా పెరిగిపోతుందిరా. ఎంతేమైనా కూడా అరగ్రాము చాలు. మరీ మీరు అన్నట్టుగా గ్రాములు గ్రాములు వేయక్కర్లేదు. అరగ్రాము రూపు అమ్మవారికి కొంచెం గోల్డ్లో ఒక రూపుతా వేసామంటే సరిపోతుంది. అది వైఫ్ కట్టుకుంటుంది ఇంట్లో, తర్వాత పూజ అయిన తర్వాత. అది సాంప్రదాయం కాబట్టి ఆ రూపు కొనడానికి వెళ్తున్నాం మేము. ఇక్కడికే షాప్ దగ్గరికి వచ్చేసాం. అది కూడా చిన్న షాప్ అమ్మ, చూపించేట్టు అది లాక్ చేస్తుంది షాపు. ఇంకో విషయం ఏంటంటేనమ్మా, రూపు అనేది చాలా కాస్ట్ అవుతుంది ఈ రోజున చెప్పాను కదా. రూపు లేకపోయినా పర్వాలేదు, ఒక పసుపు కొమ్ము కట్టుకునైనా సరే పూజ చేసుకోవచ్చు. జాగ్రత్త, మనం అందరూ రూపులు ఉన్న వాళ్ళు బంగారం కొనుక్కుంటారు, లేని వాళ్ళు పసుపు కొమ్ము చాలమ్మ. ఇది లేదా అది లేదా అనద్దు. అమ్మవారికి పసుపు కొమ్ము అంత పవిత్రమైనది అసలు ఇంకొకటి లేదంటారు మామూలుగా. పసుపు అనేది ఆడవారికి బాగా సాంప్రదాయబద్ధంగా చూసుకునే వాళ్ళు పసుపు అనేది చాలా చాలా ఇంపార్టెన్స్ మన జీవితంలోనే. ఎంతటి గొప్పవాడైనా పసుపు రాసుకు తీరాల్సిందంటారు, తెలుసో లేదో మీకు అది. అందువల్ల పసుపు కొమ్ము కట్టండి అమ్మవారికి మెడలో, చక్కగా వెయ్యండి. తర్వాత మీరు కట్టుకోండి పూజ అయిన తర్వాత, తప్పులేదు. షాప్ కూడా ఓపెన్ చేయించాం, మినీ షాప్ అమ్మ, చిన్న షాప్కి వచ్చాం. ఎందుకంటే చాలమ్మా, దీనికోసం ఓ పెద్ద పెద్ద షాప్స్కి వెళ్ళి రూపు కూడా కొనాల్సినంత అవసరం లేదు కాబట్టి చిన్న షాప్కి వచ్చాం.
అన్నీ ఉంటాయండి ఇక్కడ.
అన్నీ ఉంటాయి దీంట్లో.
ఆర్ట్ మోడల్ చెప్తే అన్నీ చేస్తారు.
ఇంకోటి ఎన్ని మోడల్స్ ఉంటాయి అమ్మా ఇక్కడ, చిన్న షాప్ అయినా అన్ని మోడల్స్ ఉంటాయి.
గోల్డ్.
ఓకే, ఎనీవే షాప్కి వెళ్దాం. ఫస్ట్ టైం అనుకుంటాం షాప్లోకి మేము రావడం. వైఫ్ వస్తారు ఇప్పుడు,
బైక్ కావాలని అంటారు కదా.
కార్లో కూర్చుంటారు. ఇది చిన్న షాప్ అయినా కూడా అన్ని మోడల్స్ ఉన్నామ్మా వీళ్ళ దగ్గర. చూసారు కదమ్మా, Sarees shopping అయిపోయింది. లక్ష్మీదేవి రూపు కూడా కొనుక్కొచ్చేసాం. మ్యాక్సిమం మనకి వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన థింగ్స్, మెయిన్ థింగ్స్ అయితే వచ్చేసినాయి. ఇక రేపు వెళ్ళి ఈ పూజా సామాగ్రి కానీ ఆ ముందు రోజు శుక్రవారానికి ముందు రోజు తీసుకొచ్చేయడం జరుగుతుంది. డెఫినెట్గా ఆ రోజు నైట్కి అన్నీ సర్ది పెట్టేసుకుంటాం. ఎందుకంటే మా ఆవిడ తెల్లారుజాము 4ంటికి లేచి మొదలెడుతుంది అలంకరణ, ముగ్గులు వేయటం, పూలు వేయటం. మనకున్న దాంట్లో నేను చెప్పినట్టుగా మనకున్న దాంట్లోనే చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టేటప్పుడు తనకే తెలుసు, నేను చెప్తుంటా జాగ్రత్త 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 అని. ఎందుకంటే ఈ రోజున ఒక రూపాయి మిగుల్చుకున్నామంటే రేపటి రోజున మనమే ఖర్చు పెట్టుకుంటాం.
అందువల్ల సేవ్ చేసుకోమని చెప్తున్నా. అవసరానికి ఖర్చు పెట్టండి, తప్పులేదు. అనవసరం వాటికి మాత్రం ఎప్పుడు కూడా రూపాయి ఖర్చు పెట్టకండి, మళ్ళీ తిరిగి రావు డబ్బులు. మళ్ళీ కన్నా కష్టపడాలి, మళ్ళీ సంపాదించుకోవాలి. అందువల్ల ఎనీవే మీకు శారీస్ గురించి చూపిస్తాను. ఇదిగోరా చూసారు కదా, ఇది అసలు సిసలైన పట్టు శారీ ఇలా ఉంది. దీని కాస్ట్ ఎంత?
1500.
1500 రూపాయలు. ఎవరని అనుకుంటారా? ఇది కంచి ధర్మవరం చీరలాగా. ఇందాక వెళ్ళారు కదా మాంగళ్య, దాంట్లో తీసుకుంటాను. చాలా బాగున్నాయి మెటీరియల్స్ మొత్తం కూడా. ఇది వచ్చేసేమో ఫస్ట్ షాప్కి వెళ్ళాం కదా, అక్కడ తీసుకుంటున్నాను. ఇది అమ్మవారికి అనుకుంటున్నాను, అది తను కట్టుకుంటుందంట. ఇది అమ్మవారికి. బోర్డర్ అంతా కూడా చాలా నీట్గా వచ్చింది, పళ్ళు అంతా బాగుంది. ఇది చూసారా, ఇది చూసారు కదా అంచు ఎలా ఉందో.
సెమీ గద్వాల్ పట్టు.
ఇది ఎంత పడింది?
అది 2500.
ఇది 2500, డిస్కౌంట్ తర్వాత 2200కి వచ్చింది.
డిస్కౌంట్ పోను 2200కి వచ్చింది.
చాలరా, నా స్తోమత ఇది అనుకుంటున్నా. చాలామంది 20,000, 50,000, లక్ష రూపాయలు పెట్టుకుంటారు. నా స్తోమతకి ఇది ఎక్కువ, కానీ బాగున్నాయి లేవా చెప్పండి? బాగున్నాయి, నాకు తెలిసి బాగున్నాయి. ఇదొక చీరమ్మ. ఇది మన బ్రాహ్మణ ముత్తైదు పెడతాం కదా, ఆవిడ కోసం అని చెప్పి తీసుకున్నాం. ఇది కూడా 1000 రూపాయలు. ఎంత పడింది చీర?
1000 రూపాయలు.
1000 రూపాయలు చీర పడింది. Okay, good. బ్రాహ్మణ ముత్తైదులు పెద్ద ఆవిడ ఎందుకంటే మంచి చీరలు ఏం కడతారు చెప్పండి, డిజైన్లు అయితే కట్టరు వాళ్ళు. అందువల్ల ఆవిడ కోసం తీసుకున్న చీర. ఇంకా జాకెట్ బిట్లు 11 ముత్తైదులు పిలుస్తానంటున్నాను. 10 జాకెట్ బిట్లు ఒక బండిల్ కాటన్ కింద వచ్చింది. అటు డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో, నీట్గా ఉంది, హెవీగా లేకోకుండా మంచి దాంట్లో తీసుకుంది. ఇంకో జాకెట్ బిట్ మన దగ్గర ఉండదు, 11 ముత్తైదులు పెట్టాలి కాబట్టి. నిజమేనమ్మా, మీరు చెప్పినట్టుగా వందల మందికి పెట్టాలని రూల్ లేదు అక్కడ. 5గురు, 9 మంది, 11 మంది డెఫినెట్గా నాకు తెలిసి నాకు స్తోమత ఉన్నా లేకున్నా కూడా సాంప్రదాయబద్ధంగానే వెళ్తాను నేనైతే. ఎనీవేరా జాకెట్ పీసెస్ ఇవి. మావిడ వెళ్ళిన కలెక్షన్ చూడండి. ఇది ఒక శారీ, అంటే నాకు ఇష్టమైన శారీ ఇది. ఇది ఎంత పడింది?
అది 600.
600కి వచ్చిందంటరా. ఎవరైనా ఊహిస్తారా 600కి?
ఇలా చూపించండి ఓపెన్ చేసి.
ఓపెన్ చేసేయాలంటే బోల్డ్ అంత ఉంటుంది ఇది.
ప్లెయిన్.
ఎందుకు అసలు పళ్ళని కాదు, ఏదైనా 600 అమ్మా.
అది పళ్ళు.
నిజంగా ఆర్గండి వాయిల్లా కనిపిస్తుంది నాకు తెలిసిన నాలెడ్జ్ చెప్తున్నా. ఇది నాకు నచ్చిన టేస్ట్ ఇది. ఇది ఇలాంటి శారీసు. ఇంకోటి ఇదొకటి నాకు నచ్చిన కలర్స్ కూడా, అంటే అటు హెవీగా ఉండకూడదు. ఇదిగో చూడండి, ఇది ఎంత పడింది చీర?
800.
ఇది 800. నిజంగా ఎవరన్నా నమ్ముతారు ఇది? ఇది ఏ 2000 అనుకుంటారు. ఇది నిజంగా చెప్తున్నాను రా, షాపింగ్కి డిస్కౌంట్స్ లేవు, కొలాబరేషన్ లేదు, వాళ్ళకి ఏదో మనం చేసేది లేదు, ఏమీ లేదు. ఏమీ లేకోకుండా మనకు మనంగా పూజ కోసం కొనుక్కొచ్చినవన్నీ కూడా వాళ్ళు ప్రమోట్ చేయలేదు. గాడ్ ప్రామిస్ నిజంరా, నాకు సంబంధమే లేదు అసలు ప్రమోషన్స్కి. నేను చాలా దూరంగా ఉంటాను నాకు తెలిసినంత వరకు. ప్రమోషన్ చేయండి అనే డబ్బులు వస్తాయి అంటారు కానీ ఏమో. ఎనీవే, మనీ కంటే ముఖ్యంగా మీరు ఇంపార్టెంట్ రా. ఈ మనీ వచ్చేసి నా జీవితానికి ఉద్ధరించదు, నిజంగా చెప్తున్నా, గుర్తుంచుకోండి. నా జీవితానికి సరిపోతాయి ఈ డబ్బులు, నా ఖర్చుకే చాలవరా నిజం చెప్పాలంటే. కానీ మీతో మాట్లాడటం, మిమ్మల్ని కలవటం అంటే ఫోన్లోనే డైరెక్ట్గా కలుద్దాం ఒకరోజు, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. నిజంగా సిస్టర్స్ అందరూ ఏడుస్తున్నారంటే, ఈ అన్నయ్య మీద ఎంత ప్రేమ పెంచుకున్నారంటే గుడ్. ఇదిగో బాబు కోసం సేమ్ కలర్ ప్యాటర్న్ చూసారు, ఇది ఎల్లోలో ఎల్లో బార్డర్ వచ్చిన పంచె షర్టు. ఇది కూడా 1500 చేంజ్ అలా పడింది నాకు, 1600 పంచె షర్టు రెండు కలుపుకొని.
1650 రూపీస్.
చాలామంది పట్టు పంచులని వేలు వేలు పెట్టుకొని కొనేవాళ్ళు కొనుక్కోనే అమ్మ. దేవుడు ఇచ్చేవాళ్ళకి ఇస్తాడు, ఇవ్వని వాళ్ళకి ఎంత ఇవ్వాలో తెలుసు. మీరు చాలామంది చాలా క్వశ్చన్స్ చేశారు నన్ను, అన్నయ్య దుర్మార్గుల్ని ఎక్కువ కాపాడుతున్నాడు, మంచోళ్ళకి కష్టాలు వస్తున్నాయి అంటారు. మంచోళ్ళకి కష్టాలు కాదురా, ఈ రోజున మనం పడే ప్రతి కష్టం వచ్చే జన్మలో పుణ్యాత్ములుగా పుడతాం, చాలా గ్రేట్గా పుడతాం. ఈ రోజున అనుభవిస్తున్నారంటే అనుభవిస్తుంది తప్పు కాదు, పక్కన వాడికి సహాయం చేయటం సూపర్. సహాయం చేయమనండి వాళ్ళని, మీలాంటి వాళ్ళకి లేని వాళ్ళకి చేయరు వాళ్ళు. అంటే వాళ్ళు నరకానికి వెళ్ళటానికి, వచ్చే జన్మలో అనుభవించడానికి కష్టాన్ని, అందుకనే వాళ్ళు ఈ రోజున అనుభవిస్తున్నారు సుఖాన్ని, వచ్చే జన్మ కష్టం వాళ్ళకి. 100% నేను చెప్పగలను ఇది. ఈ రోజున మనం కష్టపడుతున్నామంటే వచ్చే జన్మలో సుఖాన్ని అనుభవిస్తామనే ఈ కష్టాన్ని మనకు దేవుడు ఇచ్చాడు, నిజం చెప్తున్నా. ఎనీవేరా, ఇది నాది. ఈ కలర్ ఎలా ఉంది? ఈసారి కొంచెం కలర్ఫుల్గా మామిడి సెలక్షన్ ఇది. బోర్డర్స్ అవి చాలా బాగున్నాయమ్మా ఇవే కలెక్షన్స్. ఇదిగో ఇంకొక శారీ ఉందని మర్చిపోయాను.
ఇది ఆల్రెడీ ఎప్పుడో తీసుకున్నాను.
తను ఎప్పుడూ ఈ కట్టుకోవడం కోసం, తను పండగ కోసం అని చెప్పేసి తీసుకున్నాం. హాయ్ రా తల్లి, నా కూతురు వచ్చేసింది. ఇది ఒక శారీ రమ్మ, ఎలా ఉంది కలరు? అదే నాకు నచ్చిన కలర్, ఇందాక చెప్పాను కదా. బొట్టే కావాలని కూడా పిలవటం కూడా అయిపోయింది. అదిగో మా ఫస్ట్ ముత్తైదు చెప్పాలంటే ఆవిడే
శారీస్, డ్రెస్సెస్ అన్నీ స్టిచ్ చేస్తారు ఈవిడ పల్లవి.
అన్నీ స్టిచ్ చేస్తారు. మన క్లాస్లోనే మేము ఉండే చోటే తన బొట్టెకి పెట్టుకుంది. హరిత కుడుతుంది మా సిస్టర్స్కి, మ్యాక్సిమం చాలామంది సెలబ్రిటీస్కి తను వర్క్ చేస్తుంది. తను తన పాటికి తను లీడ్ చేసుకుంటూ వస్తుంది తన ఫ్యామిలీని. వెరీ గుడ్ అమ్మా. ఎప్పుడూ ఒకటి చెప్తాను రా, ఎప్పుడు ఉన్న దాంట్లోనే అప్పు మాత్రం చేయకండి రా, నిజం చెప్తున్నా. అప్పు ఎప్పుడు చేయాలంటే పెళ్ళికి ఇల్లు కట్టేటప్పుడు ఆ రెండింటికి అప్పు చేయటంలో తప్పే లేదు. ఎందుకంటే మనకు తలక మించింది అవి. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు కదా, అవి కొంచెం కష్టమైంది జీవితంలో. కాబట్టి దానికి మన వల్ల కాకపోతే కొంచెం అప్పుకెళ్దాం, అంతే తప్పితే మనం తినటం కోసం, షికారులు చేయటం కోసం, మన హోదా చూపించడం కోసం, మన గొప్పతనం చాటి చెప్పడం కోసం ఎప్పుడూ అప్పు చేయకండి. నిజంగా చెప్తున్నా, అప్పు చేస్తామంటే మనకు నిద్ర పట్టదు, తిండి కూడా సరిగ్గా తినలేము, ఎప్పుడు అప్పే గుర్తొస్తుంటుంది. అప్పోళ్ళు వచ్చి ప్రతిరోజు ఫోన్ చేస్తుంటారు, చాలా కష్టం అయిపోద్ది. గుర్తుంచుకోండి, పెళ్ళికి ఇల్లు కట్టేటప్పుడు మాత్రమే కుదిరినంత వరకు సరిపెట్టుకోండి, లేదా అప్పుడు అప్పు చేయండి, తప్పు లేదు. అప్పు కూడా ఎక్కువ చేయకండి, ఎక్కువ చేస్తే మనకి మించిన అప్పులు చేయకండి. ఎప్పుడు చాలామందిని చూస్తున్నా, అప్పులు చేసేసి సూసైడ్ చేసుకున్న వాళ్ళు, అప్పులు చేసి పరారైపోయిన వాళ్ళు, కట్టలేక. ఇది పెద్ద పెద్ద కోటీశ్వరులు కూడా, వేల కోట్ల అధిపతులు కూడా అమెరికా, లండన్ పారిపోయిన వాళ్ళు ఎంతమంది లేరు, మీకు తెలుసు కదా, పేపర్లో చూస్తున్నాం కదా మనం. అందువల్ల అప్పు అనేది చాలా చాలా తప్పు. అది అప్పు చేయకోకుండా బతకండి. నేను నిజంగా చెప్తున్నాను, ఎవరి దగ్గర అప్పు చేయను. కుదిరితే సహాయం చేస్తా, లేదంటే ఇంట్లో కూర్చుంటా, నా షూటింగ్ నేను చేసుకుంటా. దగ్గర చెప్పాల్సింది చెప్పాను. ఎనీవేరా నేను చెప్పే ప్రతి వర్డ్లోనే అర్థం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. మీరు ఎంత హ్యాపీగా ఉంటే నేను అంత హ్యాపీగా ఉంటాను, నేను ఎంత హ్యాపీగా ఉంటే మీరు అంత హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను. కాబట్టి నిజంగా మీ అన్నయ్య చెప్తున్నారు, గుర్తుంచుకోండి. Thank you very much, thank you అమ్మా. నెక్స్ట్ వచ్చేసి I think ఇవాళ దీనికి కావాల్సిన అంతా చేసుకుంటూ వస్తున్నాం, మన పూజకి కావాల్సింది. నెక్స్ట్ వచ్చి పూజ చూపిస్తాను, ఓకేనా? బాయ్.